उधर जाओ वो लाइन में। हम्म, इधर नको, वहाँ खड़ा है, यहाँ खड़ा हो। दूसरा कट गया है पूरा ट्रैक्टर फिर फिर को ये लाइन देखो। అట్లేం లేదా। तुम्हें बड़े भाई नहीं छोड़ मान दो खाजो भाई से बड़े नहीं छोटे बड़े। तुम्हारा नाम क्या नाम?
मैच का
वो ना मस्तान होना नाम ओ ऐसा।
मस्तान।
अच्छा अच्छा, मैं वो इससे पहले उना को बोले था खाजा खाजा भाई बोल के।
मैं उन्नीस ना जरा नया चले जा।
हाँ हो ज़्यादा ज़्यादा खाजा भाई उना मस्तान अभी जने छोटा भाई का नाम
हम्म। मैं छोटा भाई, मेरे से बड़ा और एक बड़ा भाई घर का नहीं।
कौन? हाँ, तुम्हें छोटे लास्ट वाले ऐसा। उना बड़े बड़े उना नाम उना नाम ही खाजा, दो ही ना खाजा एक जना मस्तान।
काजा। काजा भाई, मैं काजा हुसैन भाई मस्तान।
मस्तान।
ఈయననే మధ్యలో ఉన్నారు.
రోజు లేట్ అయితే నిన్న మొన్న తొమ్మిది గంటలు మనము తొందరగా వెళ్ళిపోవాలని
మందిలో ఉండాలి.
కనపడాలంటే ఎవరిదైనా మార్చుకునే చూడు. సాయంత్రం మార్చుకుని
కొంచెం స్పీడ్గా సహకరించండి అబ్బా, ఇంత లేట్ చేసే.
త్వరగా కాడి వెనుక కాడి కడితేనే సమయం సహకరిస్తుంది. మైక్లో మాట్లాడొద్దండి, ఎద్దులు బెదురుతాయి అంటున్నారు, సైలెంట్గా ఉన్నారు.
పెరిగినారు కదమ్మా. నల్ నాలుగు వేల.
వస్తారో ఫ్రెండ్స్ లైక్ చేయండి. కాజా హుసేన్ గారి గిత్తలు మొదటిసారిగా ఎమ్మిగనూరులో పాల్గొంటున్నాయి. ఇక ఏ బహుమతి సాధిస్తారో వేచి చూద్దాం. అందరూ లైక్ చేయండి. లైవ్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తే మన మన వీడియో ఇంకొద్దిగా ముందరికి కొనసాగుతుంది. డ్రైవర్ వచ్చేసి ఎర్రమందకల్ గారు, వారి సార సారథ్యంలో కొనసాగుతున్నాయి.
కౌతాలం మండలం ఉరుకుంద తిమ్మాపురం ఆధునిక తాలూకా సర్పంచ్, తెలుగుదేశం నాయకులు వారు కూడా వచ్చారు. స్వాగతం, సుస్వాగతం.
ఇడుతూ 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 లైక్ చేయండి. లైవ్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. కాజా హుసేన్ రాయచూర్.
కాజా హుసేన్ గారు
గ్రౌండ్ బయటకు రావాలన్నా, గ్రౌండ్ బయట బయట ఉండండి, గ్రౌండ్ లో ఉండదండి. ఉస్మాన్, మన కెమెరామ్యాన్ ఏదో బ్యాటరీ ఇక్కడ పడిపోయిందంటే ఎవరికైనా దొరికింది. మన ఆ కెమెరామ్యాన్ బ్యాటరీ, కెమెరామ్యాన్ బ్యాటరీ.
రేపు సీనియర్ విభాగం, రేపు సీనియర్ విభాగం ఉంది.
ఉస్మాన్,
సార్ వస్తున్నా.
ఆ కెమెరామ్యాన్ బ్యాటరీ ఎవరికైనా దొరికింది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాజా హుసేన్ గారు పల్కం దొడ్డి కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా ఈ జత ఈ యొక్క బండలాగుడు పోటీలో పాల్గొంటున్నాయి. ఈ జతను అక్షరాల ఇరవై లక్షలకు కొనుగోలు చేయడం జరిగింది. మరి ఆహా! యాభై వేల రూపాయలు అయితే పుమ్మకట్టలు.
ఆర్కే పులుసు లేదు బ్రో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ బ్యాటరీ మరి కెమెరామ్యాన్ కి సంబంధించినటువంటి బ్యాటరీ ఎవరికైనా దొరికితే అది ఎవరికి పనికిరాదు, కెమెరా వాళ్ళకే పనికొస్తుంది. మరి కాబట్టి ఆ బ్యాటరీ ఎవరికైనా దొరికితే స్టేజ్ దగ్గర తెచ్చివ్వండి ప్లీజ్. కెమెరామ్యాన్ కి సంబంధించినటువంటి బ్యాటరీ కాస్త విలువైన బ్యాటరీ. Thank you.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బంకులూరి దర్శక్ రెడ్డి గారు కొప్పునూరు వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నువ్వు నిన్నటి చేసి ఒక వీడియో మొత్తం.
వావ్, రెండవ స్థానాన్ని కైవసం చేయాలంటే ఇలాగే కొనసాగాలి మిత్రమా. సమయం లేదు మిత్రమా. రణమా శరణమా శాతకర్ణి. ఒకసారిగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవంలో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేశారు అని మీ అందరికీ తెలియజేస్తూ అదే ఎద్దు కంటే ముందర పుట్టి కూడా మంచి బలి గుంజుతాడప్ప.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై మూడు సెకండ్ల వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పిఎన్ఆర్ బుల్స్ వారి జత. ఈ జత నాలుగవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి.
వావ్! సరి సమానంగా రెండవ స్థానానికి నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడుతున్నట్టుగా ఉంది. తరువాతి కాడి పెద్ద నేలటూరు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ కాడి సిద్ధపరచుకొని రావాలండి. సి నరసమ్మ గారు, పెద్ద నేలటూరు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శుభాశీస్సులతో రావాలి కాడి తీసుకొని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఒక్క సెకండ్ వెనుకబడి రెండవ స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెడ్డి గారు కొప్పునూరు వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! పుష్ప అంటే ఫైర్ అనుకుంటున్నారు. ఫైర్ తగ్గదల రప రప రప. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా!
రావాలా విజయ్ కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
వచ్చినాయా? చూస్తే ఇప్పుడు
అవకాశం ఉంది మరి పోరాడాలా?
ఆర్కే బుల్స్ ఇల్లు కుర్ర వెంకట యాదవ్
On the way, on the way.
వస్తున్నాడు కుర్ర వెంకట యాదవ్.
ఆహా! మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
భాయ్ సాబ్ ఇద్దరు సాబ్.
కాచా హుస్సేన్ గారు, పల్కం దొడ్డి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. మరి పోరాడాలా?
కాజా హుస్సేన్ గారు, పల్కం దొడ్డి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు మెజార్టీ తగ్గుతున్నది పోరాడాలా?
సమయం లేదు మిత్రమా.
ఐదవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరశంకర్ రెడ్డి, మొక్కే పిక్కేస్తే పీక కోస్తా. ఆ తదుపరి డ్రాలో ఇరవై ఒకటవ జత తీసుకురావాలా? ఆహా!
నీవు ఆడిపో, నీవు అవతల ఉండు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగు స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇవి సెకండ్లు తీసుకోసారి. ఆ తదుపరి ఇరవై ఇరవై ఒకటవ జత వారు అలా తీసుకోవాలి మీ జతని.
పెద్ద నెరేటూరు సి నరసింహ గారు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శుభాశీస్సులతో మీరు ఖాళీ తీసుకొని రావాలి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారి జత కన్నా పదకొండవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బీరం బుల్స్ అండ్ కంబైన్డ్ రాచమల్ల సాన్వికారెడ్డి గారి జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాజా హుస్సేన్ గారు పల్కం దొడ్డి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. మొట్టమొదటిసారి జత పోటీలో పాల్గొంటున్నాయి. తదుపరి జత వారు తీసుకోవాలా? మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలన్నా వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. సమయం నాలుగు నిమిషాలు. నరసమ్మ గారు పెద్ద నెల్లూరు వారన్నా, రెండు జత వారు మీరు తొందరగా రావాలా, సహకరించాలా? కాచా హుస్సేన్ గారు పలకం దొడ్డి వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలా? బాబు పూర్తిగా టచ్ కావాలా?
పన్నెండవ రౌండ్ సమయం మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ పదహారు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. ఇరవై ఒకటో జత వారు మీరు తీసుకురావాలా? సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కాజా హుస్సేన్ గారి పల్కందిడ్డి వారి ఎడ్ల జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కాజా హుస్సేన్ గారు పల్కందొడ్డి రాయచూర్ కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో!
లేదు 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 సార్.
భయపడుతుంది
అవునవును సార్, కొద్దిగా.
సమయం మీకు ఒకే ఒక్క నిమిషం. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. సమయం నలభై సెకండ్లు. ముప్పై సెకండ్లు.
రైతు కాజా హుసేన్ గారు ఆ ఎత్తు సైడ్ వచ్చేటప్పుడు భయపడుతుంది, ఎక్కువ కొట్టి డబ్బులు ఎక్కువ వద్దన్నప్ప. ఎందుకు కొడతారు?
పదహైదు సెకండ్లు.
ఇటు సైడ్ వచ్చినప్పుడు ఎందుకో భయపడుతుంది, కొట్టద్దండి.
పది సెకండ్లు.
అటు సైడ్ పోయేటప్పుడు చక్కగా పోతుంది, ఇటు సైడ్.
భయపడుతుంది, కొట్టి కొట్టి గబ్బులేపడుతుంది.
సమయం పూర్తయినది.
నెక్స్ట్ కార్డు పిలిపి బాబు, నెక్స్ట్ కార్డు తొందర పిలిపి, టైం అవుతుంది.
చూసి భయపడుతుంది. మీ పాపం దాన్ని పట్టుకొని డబ్బులు ఎక్కువ ఉత్త ఎందుకు రాదు. మేము అప్పటి నుంచి గమనిస్తున్నాము, మీరు గమనించలేము. పట్టుకో పట్టుకో, నిదానం, భయపడుతుంది.
బాబు, ఈ కార్డు స్కోర్ చెప్పు ఒకసారి.
భయపడుతుంది, ఏందో చూసి భయపడింది మొత్తానికి. నెక్స్ట్ కార్డు రావాలన్నా.
కాజా హుసేన్ గారు, పల్కందొడ్డి గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం పదమూడు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో ఉంది జత.
నెక్స్ట్ కార్డు.
నెక్స్ట్ కార్డు తొందర పిలిపి.